అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒకేసారి రెండు పథకాలను అయితే అమలు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలుసు, annadatha sukibhava PM Kisan పథకాన్ని విడుదల చేయబోతోంది ఏపీ ప్రభుత్వం అని చెప్పేసి. మరి ఇంకొక పథకం ఏంటి, ఇంకొక పథకం ద్వారా ఏ పథకం ద్వారా రైతులకు డబ్బులు వేస్తున్నారని చెప్పి మీరు ఎదురు చూస్తున్నారో, మరి మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికీ రైతులకు మనకు పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులైంది ఈ రోజుకి. మరి ఇప్పటి వరకు కూడా రైతులకు ఎక్కడా కూడా మనకు ఒక్క రూపాయి కూడా ఇంకా ప్రభుత్వం నుంచి రాలేదు. మరి ఇప్పుడు ఖరీఫ్ సీజన్ మొదలైంది. మరి ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా విత్తనాలను కూడా పంపిణీ చేస్తుంది, సబ్సిడీ విత్తనాలను. మరి ఈ నేపథ్యంలోనే రైతులకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలను చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఒకేసారి రెండు పథకాల డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఏ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయబోతోంది, మరి ఏ రైతులకు వస్తుంది, ఏ రైతులకు రాదు? మరి annadatha sukibhava పథకానికి సంబంధించి ఇప్పటికే కేవలం 45 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించేసింది. మరి ఈ 45 లక్షల మందిలో మీరు ఉన్నారా లేదా ఎలా తెలుసుకోవాలి, మరి ఇంకొక పథకం ద్వారా ఎవరికి డబ్బులు పడుతున్నాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. ఆ లింక్ అనేది వాటి ద్వారా మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. అది కూడా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి ఉచితంగా అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే మరింత సమాచారాన్ని ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్టుగా అన్నదాత సుఖీభవాను విడుదల చేస్తామని చెప్పింది. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మరి యొక్క పథకం ద్వారా డబ్బులు కూడా వేస్తున్నామని చెప్తున్నారు, కానీ ఇప్పటి వరకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ కాలేదు ఇంకా. మరి డేట్ అనేది ఇంకా ప్రకటించలేదన్నమాట. మరి ప్రభుత్వం ఏం చెప్పింది, ఈ రోజు విడుదల చేస్తామని చెప్పింది 12వ తారీఖు. మరి ఈ రోజు విడుదల కావట్లేదు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ అనేది. మరి ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారని చూస్తే ముఖ్యంగా cm Chandrababu Naidu గారు గతంలో మనకు గత ప్రభుత్వం జగన్ గారు ఇచ్చినటువంటి రైతు భరోసా పిఎం కిసాన్ 13,500 రూపాయల స్థానంలో annadatha sukibhava పిఎం కిసాన్ 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు annadatha sukibhava పథకం కింద ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. మరి రెండు కలిపి 20,000 రూపాయలను ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను ఒకేసారి ఇస్తున్నారంటే ఒకేసారి కాదు, 3 విడతల్లో ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుటికి సంవత్సరం అయింది. మరి ఇప్పుడు ఖరీఫ్ సీజన్ కూడా మొదలైంది. మరి ఈ ఖరీఫ్ సీజన్లో రైతులు పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటే ఏపీ ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ సబ్సిడీ విత్తనాలను అయితే రైతులకు పంపిణీ చేస్తూ ఉంది. మరి సబ్సిడీ విత్తనాలు రైతులకు పంపిణీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20వ విడత 2,000 రూపాయలు ఇస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 42.5 లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులు అంటే దాదాపు మనకు 38,000 రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం. మరి మొన్న ఫిబ్రవరిలోనే 19వ విడత 2,000 రూపాయలను కూడా వేయడం జరిగింది. మరి ఇప్పుడు 20 విడత 2,000 రూపాయలకు సిద్ధమైంది. మరి ఈ నెల మూడో వారం అని చెప్తున్నారండి. 24న పిఎం కిసాన్ అంటున్నారు. మరి పిఎం కిసాన్ 20వ విడత ఏ రోజు వస్తుందో అదే రోజు మనకు annadatha sukibhava తొలి విడత వస్తుంది. గుర్తుపెట్టుకోండి రైతన్నలు, పిఎం కిసాన్ ఎప్పుడైతే వస్తుందో, 20 విడత ఎప్పుడు వస్తుందో అప్పుడు annadatha sukibhava తొలి విడత వస్తుంది. మళ్ళీ పిఎం కిసాన్ 21వ విడత ఎప్పుడైతే వస్తుందో మరి annadatha sukibhava రెండో విడత అప్పుడు వస్తుంది. మళ్ళీ పిఎం కిసాన్ 22వ విడత ఎప్పుడు వస్తుందో అప్పుడు annadatha sukibhava మూడో విడత వస్తుంది. ఇట్లా పిఎం కిసాన్ మీద డిపెండ్ అయి ఉంది ఈ annadatha sukibhava పథకం. అంటే పిఎం కిసాన్ ఎప్పుడు వస్తుందో అప్పుడే annadatha sukibhava కూడా వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి పిఎం కిసాన్కి సంబంధించి ఈ నెల 24 నుంచి కూడా 20 విడత 2,000 రూపాయలు రాబోతున్నట్లు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే చెప్పారనమాట. మరి ఇంకా అధికారికంగా పిఎం కిసాన్ వెబ్సైట్లో ఇంకా అప్డేట్ అయితే కాలేదు. మరి 19వ విడత మాత్రమే ఇప్పటికీ చూపిస్తుంది. మరి 2-3 రోజుల్లో 20 విడతకు సంబంధించిన డేట్ అనేది అక్కడ పిఎం కిసాన్ వెబ్సైట్లో అధికారికంగా కేంద్ర ప్రభుత్వం తరపున మనకు అక్కడ కనిపిస్తుందన్నమాట స్క్రీన్ పైన. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో annadatha sukibhava పిఎం కిసాన్ ద్వారా ప్రతి రైతన్న కూడా 7,000 రూపాయల కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఖరీఫ్ సీజన్లో ఈ యొక్క 7,000 రూపాయలు వస్తే రైతులకు ఏదో ఉపయోగపడుతుందని చెప్పి వారు అనుకుంటూ ఉన్నారనమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా రైతులకు annadatha sukibhava తొలి విడత మనకు 45 లక్షల మందికి మాత్రమే ఇస్తాము. ఇక ఈ 45 లక్షల మంది రైతుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు అందరికీ కూడా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది. మన derangula Mahesh ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మీరు ఒకసారి ఈ annadatha sukibhava వెబ్సైట్లోకి వెళ్ళి ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మరి ఎట్టకేలకు ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తుంది కాబట్టి ఈ నెల 24ఏనండి, కన్ఫామ్గా 24 వచ్చే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క డబ్బుల విడుదలలో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి 79 లక్షల మంది రైతులు అధికారికంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే కేవలం 45 లక్షల మందిని మాత్రమే ఏపీ ప్రభుత్వం ఎంపిక చేసింది. మరి మనకు అర్హుల జాబితా ప్రకారం మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మీరు వెంటనే కూడా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ తప్పనిసరి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు యొక్క పథకానికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా మీ అకౌంట్లోకి అయితే జమ కాదు. మరి ఈకేవైసీ తప్పకుండా చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం, మరి ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ అనేది చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవ్వడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. కేవలం ఇప్పుడు ఈ నెలలో మనకి రెండు పథకాలు మాత్రమే అమలు కాబోతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి రైతన్న కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. ఇక్కడ ఎందుకంటే వీలైనంతగా మనకు అర్హుల జాబితాలు తగ్గిపోతూ ఉన్నాయి. ఎక్కువ మంది రైతులు ఉంటే తక్కువ అయిపోతున్నారు. మరి కారణాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అర్హత లేని వారంతా కూడా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పొందారని, మరి అటువంటి వారందరినీ కూడా తొలగిస్తూ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. తర్వాత మనకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. మరి గత ఏప్రిల్ నెలలో అకాల వర్షాలు వచ్చాయి. చాలామంది రైతులైతే ఉద్యాన పంటలు ఎక్కువగా నష్టపోయింది. ఎక్కువగా రాష్ట్ర రైతులు మనకు టమాటో కానీ, పత్తి కానీ, మనకు ఈ యొక్క అరటి కానీ ఇవన్నీ కూడా నష్టపోతే ఆ రైతులందరినీ కూడా అప్పట్లో వ్యవసాయ సహాయకులు వారి నష్టపరిహారాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపించారు. మరి వారు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పంట నష్టపోయినటువంటి రైతులకు ఏప్రిల్ నెలలో మాత్రమేనండి, ఏప్రిల్ నెల నుంచి మే నెల వరకు ఎవరైతే రైతులు ఈ అకాల వర్షాల వల్ల పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా 5.43 కోట్ల రూపాయలను పంట నష్టపరిహారం కింద ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఇంకా అకౌంట్లోకి డబ్బులు అయితే పడలేదు. మరొక 2-3 రోజుల్లో మనకు ఈ యొక్క డబ్బులు కూడా పంట నష్టపరిహారం డబ్బులు కూడా పడతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏప్రిల్ నెలలో అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులు ఒకసారి రైతు సేవా కేంద్రాల్లో మీ జాబితా ఉంది, పంట నష్టపరిహారం జాబితా. మరి ఆ జాబితాలో మీ పేరు ఉందా లేదా, మీరు నష్టపోయినటువంటి పంటకు ఎంత డబ్బులు వస్తున్నాయని చెప్పి విషయాలను అక్కడ మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం రైతులకు మేలు చేసే విధంగా కూడా ఈ నిర్ణయం తీసుకుని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకమే కాకుండా 7,000 రూపాయలే కాకుండా నష్టపరిహారం కింద కూడా ఒక్కొక్క రైతుకు మీరు వేసినటువంటి పంటను బట్టి ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా ఈ సాయాన్ని మొదలుపెట్టి రైతులకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. నేరుగా అకౌంట్లోకి జమ చేయబోతున్నారు. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ కొత్తగా మనకు అర్హత లేనటువంటి రైతులను తొలగించేందుకు ఫార్మర్ ఐడి కార్డు అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతున్నాయి. మరి రెండు పథకాల డబ్బులు రావాలంటే ఇవి తప్పనిసరి చేసుకోండి. మరి జాబితాలో కూడా పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.